ఒక అడవిలో రెండు కుందేలుండేవి. ఒకదాని పేరు పేదు, రెండో దాని పేరు ధను. పేదు చాలా కష్టపడి పనిచేసి తినేవాడు. అన్నం లేనప్పుడు చెట్లు ఆకులు తిని గడిపేవాడు. అయినా తనకు మంచి మనసు ఉండేది. ధను చాలా ధనికుడు. తనకున్న పెద్ద కోటలో నచ్చిన ఆహారం తింటూ ఉండేవాడు. కానీ ఎవరికీ సహాయం చేయడు. ఒకరోజు ఊరికి పెద్ద తుఫాను వచ్చింది. ధను కోట కూలిపోయింది. తన దగ్గరున్న ఆహారం మొత్తం నేలపాలైంది. కానీ ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. అప్పుడు పేదు ధనుకు సహాయం చేయడానికి ముందుకు వచ్చాడు. తన దగ్గరున్న ఆకులు పండ్లు తినిపించింది. అంతేకాకుండా తను పొదిలోకి పిలిచి ఆశ్రయం కూడా ఇచ్చాడు. ధనుకు అసలు జీవితం అర్థమైంది. సంపద కన్నా మంచి మనసు గొప్పది అని తెలుసుకుంది. ధను తిరిగి తన కోటను మళ్ళీ కట్టుకుంది. రోజు నుండి ధను తన సంపదను పేదలకు పంచిపెట్టడం మొదలుపెట్టాడు. పేదును కూడా తన కోటలో చేర్చుకుని తనకి మంచి ఆహారం పెట్టి తన కోటలోనే ఉంచుకున్నాడు. రోజు నుండి ధను పేదు మంచి స్నేహితులై తన ఇతర జీవులతో సంతోషంగా ఉండేవాళ్ళు. ఇది చూసిన ఇతర జంతువులు మంచిగా బతకడం నేర్చుకున్నాయి.